Hello friends, welcome back to my channel Sarika cool videos. So మీ అందరికీ a very very good morning. ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా యూస్ఫుల్ ఇంకా చాలా స్పెషల్ వీడియో అనే చెప్పాలి. సో ఆ వీడియో ఏంటి అంటే ఈ వీడియోలో నేను చిన్న పిల్లల దగ్గర నుండి అంటే నెలల పిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు దిష్టి తగిలితే ఎలా దిష్టి తీయాలి అనేది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఎన్ని రకాలుగా మనం దిష్టి తీయొచ్చు అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాము. అయితే ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే మీలో కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మనం ఎన్ని రకాలుగా దిష్టి తగిలితే ఎన్ని రకాలుగా మనం దిష్టి తీయాలనేది ఇప్పుడు చూసేద్దాం. సో ఫస్ట్ నార్మల్గా అందరూ ఎలా తీసుకుంటారో చూపిస్తాను. దానికి మనకు కావాల్సింది రాళ్ళ ఉప్పు కావాలి. సో రాళ్ళ ఉప్పు లేకపోతే నార్మల్ ఉప్పు అయినా పర్వాలేదు, నార్మల్ తీసుకోండి. సాల్ట్ కొంచెం ఎప్పుడు కానీ దిష్టి అనేది ఎడమ చేత్తో మాత్రమే తీయాలి, కుడి చేత్తో తీయకూడదు. సో ఈ రకంగా మనం ఎడమ చేతిలో ఉప్పు తీసుకొని ఎవరికైతే మనం దిష్టి తీయాలనుకుంటున్నామో వాళ్ళ చుట్టూ అన్నమాట ఒక 3 సార్లు ఇలా తిప్పాలి. ఇలా 3 సార్లు తిప్పిన తర్వాత సేమ్ మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి, clock wise anti clock wise ఇలా 3 సార్లు తిప్పాలి. సో అర్థమైంది కదండి. ఇలా తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇట్లా వీధిలో వాళ్ళ దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఎవరైతే కళ్ళ దిష్టి పెడతారో అందరి దిష్టి పోవాలని ఇట్లాగా 3 టైమ్స్, ఇలా 3 టైమ్స్, మళ్ళీ ఇలా 3 టైమ్స్ తీసిన తర్వాత కిందికి అనమాట, వాళ్ళ తల దగ్గర నుండి ఇలా కొంచెం ఇట్లా టచ్ చేసుకుంటూ కిందికి థూ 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 అని దిష్టి తీసేసి దీన్ని నిప్పుల్లో వేసేయాలన్నమాట. ఆ ఉప్పు చిట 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 చాలా శబ్దం వస్తుంది, అప్పుడు దిష్టి బాగా ఉన్నట్టు మనకి అర్థం. సిటీలో అయితే నిప్పులు అవైలబుల్ ఉండవు కాబట్టి గ్యాస్ స్టవ్ పైన మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దాంట్లోనైనా వేయొచ్చు, లేదంటే జస్ట్ డస్ట్బిన్లోనైనా వేయొచ్చు, లేదంటే షింక్లోనైనా వాటర్ ఆన్ చేసేసి వదిలేయొచ్చు. సో ఇది నార్మల్ సాల్ట్తో తీసుకుంటారు. అంతేకాకుండా ఇందులో కొన్ని చిక్కు వెంట్రుకలు ఇంకా 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మనం దిష్టి తీసుకోవచ్చు. సో ఇది ఫస్ట్ పద్ధతి. ఇప్పుడు రెండవ పద్ధతి చూద్దాం. ఇక రెండవ పద్ధతి ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మన చిన్నపిల్లలకి కూడా ప్రతిరోజు ఈ పద్ధతి యూస్ చేసి మనం దిష్టి తీయొచ్చు. ఇవి మనకి నార్మల్గా గ్రామాల్లో ఎక్కువగా ఈ చీపుర్లే వాడతారు ఇల్లు శుభ్రం చేయడానికి. పూ చీపురు అంటారు. ఇవి కొన్ని పుల్లలు తీసుకోవాలి. కొన్ని పుల్లలు తీసుకొని వీటిని వెలిగించాలి. ఇలా వెలిగించుకొని ఇందాక చెప్పిన పద్ధతిలోనే ఏదైనా సరే అలా 3 సార్లు తిప్పుకోవాలండి. అలా తిప్పుకొని ఇలా పెట్టేయాలి, ఇలా నిల్చోబెట్టాలి ఒక మూలకి. ఇలా నిల్చోపెట్టినప్పుడు సౌండ్ వస్తుంది ఎక్కువగా. ఇదొకటి అనమాట, ఇదొక పద్ధతి.
ఆ తర్వాత మన కాలు, ఎడమ కాలి బొటన వేలు ఉంటుంది కదండి, ఆ బొటన వేలుతో ఇక్కడ ఈ కాలి పడిపోయిన ఈ మసి ఉంటుంది కదా, దాన్ని తొక్కి ఆ బొటన వేలు తొక్కిన తర్వాత ఎడమ చేతి ఫింగర్స్ తోటి ఆ మసి తీసి ఎవరికైతే మనం దిష్టి తీస్తామో వాళ్ళకి బొట్టు పెట్టాలి, నుదుటిన బొట్టు పెట్టాలి. అంతేకాకుండా వాళ్ళ ఎడమ చేతిలో కూడా ఆ మసి చుక్క పెట్టాలి, వాళ్ళ ఎడమ కాలుకి కూడా పెట్టాలి. ఇది చిన్నపిల్లలకి, ఒకవేళ నెలల పిల్లలైతే వాళ్ళ తల్లి ఒళ్ళో పట్టుకోవాలి, తూర్పు వైపు నిల్చోవాలి, లేదంటే గుమ్మం దగ్గర నిల్చోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత పిల్లకి ఇంకా తల్లికి కూడా ఆ మసిని బొట్టు పెట్టాలి. ఇది ఒక పద్ధతి. సో మీకు చీపురు అవైలబుల్ లేకపోతే ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఇలా చుట్టుకొని కూడా నిప్పు అంటించేసి మనం వెలిగించేసి దిష్టి తీసుకోవచ్చు. సేమ్ ఈ మసిని కూడా పిల్లలకి అట్లాగే పెట్టాలి. నెక్స్ట్ ఇంకొక పద్ధతి అండి, ఏంటి అంటే కాటన్ క్లాత్ తీసుకోవాలి, ఒక సన్నగా ఇలాగా తుంపుకోవాలి. తుంపుకున్న తర్వాత దీన్ని మొత్తం నూనెలో ముంచాలి. ఏ నూనె అంటే మనకి మంచి నూనె ఉంటుంది కదండి, ఆ నూనెలో ముంచిన తర్వాత దీనికి కూడా మనం వెలిగించాలి. నిప్పు వెలిగించి ఇట్లా దిష్టి తీస్తున్నప్పుడు ఏమవుతుందంటే, దిష్టి తీసేసిన తర్వాత ఇలా పట్టుకుంటే నూనె చుక్కలు 1 2 ఇట్లా చుక్కలు పడతాయి అన్నమాట. అలా ఎప్పుడైతే నూనె కారుతుందో దిష్టి ఉన్నట్టు మనకి అర్థమవుతుంది. ఇదొక పద్ధతి. సో ఇదొక పద్ధతి అండి. ఇలాగ మనం 3 సార్లు తిప్పుకున్న తర్వాత ఇట్లా పెడితే నూనె చుక్కలు రాలితే దిష్టి ఉన్నట్టు. అలా నూనె చుక్కలు కాలుతో అది చాలా ఫాస్ట్గా ఎక్కువ మంటతో కాలిందనుకోండి, బాగా దిష్టి ఉన్నట్టు మీకు అర్థం అన్నమాట. ఇప్పుడు ఇంకొక టిప్ చూపిస్తాను. ఇప్పుడు ఇంకొక పద్ధతి ఏంటి అంటేనండి, నేను కూడా మా పిల్లలకి ఇలాగే దిష్టి తీస్తాను. కానీ సండే టైంలో ఇంకా అమావాస్య టైంలో మాత్రం ఈ పద్ధతి యూజ్ చేస్తాను. నార్మల్గా అయితే ఉప్పు, ఎండుమిరపకాయలు, ఇలా చిక్కు వెంట్రుకలు, ఇట్లా ఎల్లిపాయ పొట్టు అనమాట, ఎల్లిపాయ పొట్టు ఇవి వేసి నార్మల్గా తీస్తాను. ఎక్కువగా అయితే నేను చీపురు పుల్లలు ఉన్నాయి కదండి, ఆ చీపురు పుల్లలతో అయితే ప్రతిరోజు తీస్తానండి. ఎందుకంటే నాకు మంత్ బేబీ ఉన్నాడు కాబట్టి నేను ప్రతిరోజు వాడికి అలాగే దిష్టి తీస్తాను. చిన్న పిల్లలు ఉన్నప్పుడు ప్రతిరోజు ఖచ్చితంగా ఉప్పుతో కానీ ఇలా సింపుల్గా ఉండి దిష్టి తీయండి. మీరు సండే టైంలో మాత్రం ఖచ్చితంగా ఇలాగ ఎర్ర నీళ్ళతో దిష్టి తీయండి. ఇది ఈవినింగ్ టైంలో తీయొచ్చు, లేదు అంటే వాళ్ళకి తలస్నానం చేపించిన తర్వాత ఖచ్చితంగా దిష్టి తీయండి. ఈ ఎర్ర నీళ్ళని పసుపు వేసుకుంటారు, సున్నం వేసుకుంటారు. సున్నం అవైలబుల్గా లేకపోతే మనం కుంకుమ కూడా అందులో వేసుకొని దిష్టి తీయొచ్చు. ఇంకా అవైలబుల్ ఉంటే బొగ్గు కూడా అందులో వేసుకోండి. బొగ్గులు గ్రామంలో ఉన్న వాళ్ళకైతే అవైలబుల్ ఉంటాయి, సిటీలో ఉన్న వాళ్ళకైతే చాలామందికి అవైలబుల్ ఉండదు.
కానీ బొగ్గు కూడా దొరుకుతుంది, కొంతమంది ఐరన్ చేస్తూ ఉంటారు కదండి, అక్కడ నుండి తెచ్చుకోవచ్చు. ఖచ్చితంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ కోసం ఒకటి చెప్తాను. మీరు గుమ్మం ముందు చీపురు కట్టని మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఇందాక చూపించాను కదండి పుల్లల చీపురు, అది లేకపోతే కనీసం కొబ్బరి చీపురునైనా వాళ్ళకి గుమ్మం ముందు పెడితే చాలా మంచిదనమాట. ఎటువంటి గాలి ధూళి అనేది కూడా వాళ్ళకి రాకుండా ఉంటుంది. ఎందుకంటే చిన్న పిల్లలు అనేవాళ్ళు ఒక పండుతో సమానం అని అంటారు. మూఢనమ్మకాలు కొంతమంది పట్టించుకోకపోయినా కొన్ని మన ఆచార వ్యవహారాల ప్రకారం మనం ఆచరిస్తే మనకి మన పిల్లలకి చాలా మంచిది. సో ఇప్పుడు లాస్ట్ దిష్టి తీసేది ఎలాగో నేను చూపిస్తాను. ఒక పళ్ళెం తీసుకొని అందులో నీళ్లు పోసుకోవాలి. ఎవరు అవైలబుల్కి తగ్గట్టు వాళ్ళు. ఇందులో పసుపు, సున్నం, బొగ్గులు వేసుకుంటే బొగ్గులు వేసుకోవాలి, కానీ నా దగ్గర బొగ్గులు లేవు కాబట్టి పసుపు కుంకుమ కూడా వేసుకోవచ్చు. పసుపు వేసుకోవాలి, కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. మొత్తం వాటర్ని ఒకసారి కలిపేసుకుంటే ఇలా ఎర్రగా అవుతాయి. తర్వాత ఇలా కాగితం ముక్కలు చింపుకొని ఈ లోటాలో వేయాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2, కొన్ని చిక్కెంట్రికలు, కొంచెం ఎల్లిపాయ పొట్టు, అంతే. ఇంకా అంతేకాకుండా సాల్ట్ కూడా వేసుకోవాలి. మ్యాక్సిమం మీరు రాళ్ళ ఉప్పు దొరుకుతుంది కదండి, దానితోనే దిష్టి తీయడానికి ప్రయత్నించండి. అది లేకపోతే ఈ సాల్ట్ వాడండి. ఇప్పుడు ఇంకో కొన్ని పేపర్స్ కూడా ఈ పైన పెట్టేసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఒక గుడ్డ పట్టుకొని, కాటన్ గుడ్డ పట్టుకొని ఎవరికైతే మనం దిష్టి తీయాలనుకుంటున్నామో వాళ్ళ చుట్టూరు 3 సార్లు తిప్పాలి. Clock wise, anti clock wise ఇలా 3 సార్లు తిప్పి కిందికి దిగదొడవాలి అంటారు. ఇలా కిందికి దిగదొడవాలి, థు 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 అనుకుంటా దిగదొడవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, ఎవరైతే కన్ను దిష్టి పెడతారో అందరి దిష్టి పోవాలి అని చెప్పేసి అనుకొని దిష్టి తీయాలి. తర్వాత వెంటనే ఇట్లా బోర్లు ఇచ్చేయాలి. బోర్లు ఇచ్చినప్పుడు ఈ వాటర్ మొత్తం ఈ చెంబు అనేది పీల్ చేసుకుంటుంది. పీల్ చేసుకుని గట్టిగా కదలకుండా ఇలా పట్టుకుంటుంది అన్నమాట గట్టిగా. అప్పుడు దిష్టి బాగా ఉన్నట్టు. తర్వాత ఈ ప్లేట్ తీసుకెళ్ళి పక్కకి దూరంగా పెట్టాలి. ఆ నెక్స్ట్ డే తీసేసి మొత్తం ఆ వాటర్ కానీ ఆ చెత్త ఏదన్నా ఉంటే మొత్తం మనం పడేసేయాలి. మనం దిష్టి తీసి పక్కకు పెట్టుకునేటప్పుడు కానీ, పుల్లల దిష్టి తీసింది కానీ, పేపర్తో దిష్టి తీసినప్పుడు కానీ వాళ్ళ మీద ఇట్లా చేతులు ఇరవాలండి. 2 చేతులు ఇలా పట్టేసి ఇట్లా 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 అనాలి. చూపిస్తాను అది కూడా. ఇట్లా ఇట్లా చేతులు ఇరవాలి 3 సార్లు.
సో ఇవేనండి దిష్టి తీసే పద్ధతులు. నేను ఈ విధంగానే దిష్టి తీస్తాను. నేనే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా దిష్టి తగిలితే ఇలాగే తీస్తాము. దిష్టి తగిలిందని మనం ఎలా గుర్తుపడతామంటే, బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎటైనా వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం వికారంగా ఉండడం, కళ్ళు తిరిగినట్టుగా ఉండడం, సో అప్పుడు దిష్టి తగిలిందని చెప్పేసి మనం దిష్టి తీస్తూ ఉంటామన్నమాట. ఈ పద్ధతులు ఉపయోగించి మీరు మీ పిల్లలకి కానీ పెద్దవారికి కానీ మీకు కానీ దిష్టి తీసుకోండి. ఇంకా అంతేకాకుండా ఎటన్నా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఎడమ కాలుకి కాటుక పెట్టుకోండి. ఎడమ కాలుకి నల్లదారం కూడా కట్టుకుంటే చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా బొట్టు పెట్టేటప్పుడు చాలా నెలల పిల్లలకి పెద్ద బొట్టు పెట్టండి. ఎడమ పక్క బుగ్గకు చుక్క పెట్టండి. అంతేకాకుండా వీపుకి వెనక కూడా ఒక చుక్క పెట్టండి. ఎడమ చెవికి సైడు వెనక కూడా ఒక చుక్క పెడితే అది ఫస్ట్ ఆ చుక్క వాళ్ళ కంట్లో పడ్డప్పుడు ఏంటంటే దిష్టి తగలకుండా ఉంటుంది. సో ఇదేనండి ఈరోజు మీకు చెప్పాలనుకున్నాను. నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.